హలో ఫ్రెండ్స్, వేసంకాలం వచ్చేసిందండి. అందరూ బాగున్నారా? చాలా జాగ్రత్తగా ఉండండి. మనం మంచినీళ్ళు తాగటమే కాకుండా నిస్వార్థంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం పనికిరాని డబ్బాల్లో ఎందులో అయినా మన పిల్లలు మనం చక్కగా అన్ని చోట్ల నీళ్లు పెట్టేసామనుకోండి, ఎన్ని రకాల పక్షులు జంతువులు వచ్చి తాగుతూ ఉంటాయో. అవి మనకి క్లిష్టమైన సమస్యలతో ఉంటాం చూడండి, జుట్టు పీకేసుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు దేవుడు మనకి ఎంత ఆసరా చూపిస్తారో. ఇదంతా నాకు మెరికల్స్ అండి, నా జీవితంలో జరుగుతూ ఉంటాయి. మనం నిస్వార్థంగా అలా సేవలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, నోరు లేని వాటికి, కాళ్ళు చేతులు కన్ను లేని వాళ్ళకి చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ దేవుడు ఎప్పుడు వెన్నుతట్టు ఉంటారండి. మా గార్డెన్లో నేను పొద్దున్నే లెగిచి 6ంటికి, అసలు 5ంటి కాడి నుంచే పక్షులన్నీ అరిచేస్తూ ఉంటాయి, కుక్కలు వచ్చి లేపేస్తూ ఉంటాయి, నాకు బిస్కెట్లు వేయి అని చెప్పి. ఇక నేను కూడా గబగబా లేచిపోయి వాటి సేవ తర్వాతే నేను ఇంట్లోకి వెళ్తానండి. ప్రొద్దుటే లెగిచి చక్క బియ్యం వేసేసుకుంటాను. గోడంతా బియ్యం, గోడ నిండా రామచిలకలు పావురాయలు వచ్చేస్తాయి. అలాగే పొద్దున్నే 300 వరకు వచ్చేస్తాయి. మళ్ళీ మధ్యాహ్నం పావురాయల సెక్షన్, పావురాయలు వచ్చేస్తాయి. ఇంకా కాకులు అయితే చెప్పక్కర్లేదు, వీటిని ఏడిపిస్తూ ఉంటాయి. కుక్కలు చూసారా, ఇవి కూడా నా ఫ్రెండ్సే, అవి కూడా చక్కగా చక్కగా తింటాయి. మంచినీళ్ళ డబ్బాలు ఎప్పుడు కడుగుతూ ఉండాలండి. పాపం అవి కూడా మంచి మంచినీళ్ళు తాగితే అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి కదండి. అందుకని నేను డబ్బాలను కూడా చక్కగా కడిగేస్తూ ఉంటాను. అసలు ఇంకా నాకు టైం ఎలా వెళ్ళిపోద్దో తెలియదు అనమాట. వీటితోనే ప్రపంచం. రామచిలకలు మాత్రం పొద్దున్న 300 వచ్చేస్తాయి, గోడ నిండిపోద్ది, గార్డెన్ నిండిపోద్ది, డబ్బాల మీద తినేస్తూ ఉంటాయి. ఇంకా వాటికి కడుపు నిండిపోద్ది కదా. మళ్ళీ 10ంటికి అలా వస్తాయి, మళ్ళీ 2 గంటలకు వస్తాయి. ఇంకా సాయంత్రం మళ్ళీ 4:30 ఆ టైంకి మళ్ళీ బోల్డన్ని రామచిలకలు వచ్చేసి 5:30 దాకా తిని చక్కగా బై బై చెప్పి వెళ్ళిపోతాయండి. కోకిల, రామచిలకలు, వివిధ రకాలైన పక్షులు ఇవన్నీ చూడండి ఇక్కడే గూళ్ళు కట్టేసుకుంటాయి. ఇక్కడే చక్కగా ఎవరికైనా అంతే కదండి, ప్రశాంతంగా మనకి అన్నీ దొరుకుతున్నాయి అనేసరికి మనమైనా అలాగే ఉంటాం కదా. ఇవి ఇక్కడే, ఇక్కడ సేఫ్టీ, ఇక్కడ నా పిల్లలకి తిండి దొరుకుద్ది అని చెప్పేసి చక్కగా ఇక్కడే గూళ్ళు కట్టేసుకుంటే నా పిల్లలకి నీళ్ళు కూడా దొరుకుతాయని చెప్పేసి ఇక్కడ అన్నీ ఇక్కడే వదిలేస్తాయండి. నాకు ఒక్కొక్కసారి ఎంత ఆశ్చర్యం వేస్తుంటే, పిల్లలు అరుస్తూ ఉన్నప్పుడు వాటికి ఎంతో ప్రేమగా తెచ్చి పెడతాయి. కొద్దిగా రెక్కలు వచ్చి ఎగురుతున్నప్పుడు అవి కూడా పొడి చేస్తూ ఉంటాయండి. అంటే తల్లి తండ్రి పిల్లల్ని పొడుస్తాయి, ఇక్కడ తిండి ఉంది తిను, ఇంకా అది అలా అలవాటు చేసేస్తాయి, బద్ధకం అవుతాయి, ఎగరలేవు అవి. వాటిని ఇంకో పక్షి వచ్చి తినేస్తుందని చెప్పి అవి కూడా చాలా కఠినంగా ఉంటాయండి. మనమే పిల్లలు పెద్దోళ్ళు అయ్యేదాకా తినిపిస్తూ ఉంటాం, వాళ్ళని సన్నాసులను సగం మనమే చేసేస్తాం. అందుకని వాళ్ళ కష్టం వాళ్ళకి తెలిసేలాగా మనం మన పిల్లల్ని పెంచుదామండి. చూసారా ఎన్ని రకాల పక్షులు. ఒక్కటేనండి, పాపం నోరు లేని కుక్కల్ని అందరూ కర్రలతో రాళ్లతో కొడతారండి. వాటి కోపం వచ్చే అవి మనల్ని కరవటాకు వచ్చేస్తాయి.
యాక్సిడెంట్లు అయిపోతూ ఉంటాయి చూడండి, కుక్క పిల్లలు, కుక్కలు కార్ల కింద వాటి పిల్లల్ని చంపేశారని చెప్పేసి కార్లు వెళ్తుంటే, స్కూటర్లు వెళ్తుంటే అవి పాపం ఏడుస్తూ ఉంటాయండి.
आजा आजा, पानी पिला।
అందుకు వాటి కోపం. అవి మనం దగ్గరికి వెళ్తున్నా సరే భయపడిపోతూ ఉంటాయి, బాబు వీళ్ళు కొడతారు అని చెప్పి. కానీ ప్రేమగా వాటికి పెట్టుకొని, ఉన్న దాంట్లో ప్రేమగా పెట్టుకుంటే సమయానికి ఆ దేవుడు మనం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఏమీ చేయలేని స్థితిలో మనం చేతులు ఎత్తేసినప్పుడు నేనున్నాను అని చెప్పి వాటి బ్లెస్సింగ్స్ అండి.
ఏం దొంగ చూపులు, చాలు చాలు, బాగానే చూపిస్తున్నావు అన్ని. దా.
ఆ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి. ఫలితాన్ని ఆశించి సేవ చేయమంటలేదు.
గ్రీన్ గ్రీన్ తిన్నావే, భలేగున్నావే.
మనం అలా ఉన్న దాంట్లో సేవ చేసుకుంటూ వెళ్ళిపోతే మనం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉంటామో, కొన్ని కొన్ని సమయాల్లో అసలు ఏమీ చేయలేము, అంత బాధ మనసు, వేరే వాళ్ళకి చెప్పుకోలేం.
అబ్బో, గ్రీన్ గ్రీన్ లా.
అలాంటి టైంలో వీటి ఆశీర్వాదాలన్నీ మనకు పనిచేస్తాయండి. ఇది నాకు జీవితంలో జరిగిన విశ్వాసంతో చెప్తున్నాను. ఎవరిని హింసించకండి, ఏ జంతువుని హింసించద్దు సాధ్యమైనంత వరకు. ఇప్పుడు చాలామంది నాన్ వెజ్లు మానేస్తున్నారు. ఏంటి, వాళ్ళ ప్రాణానికి హాని కలిగినప్పుడు నాన్ వెజ్ మానేస్తున్నారు. అంటే నీ ప్రాణం నీకు అంత తీపే, మరి నోరు లేని ప్రాణులు ఎంత బాధగా ఉంటాయండి. మనకిప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత హార్ట్ అటాక్లు వస్తాయి, అసిడిటీలు, అల్సర్లు వచ్చేస్తున్నాయని చెప్పి మేము మానేసామని చెప్తున్నారు. అది గొప్పగా చెప్పడం కాదండి. దయచేసి సాధ్యమైనంత వరకు నాన్ వెజ్ తినటం మానేయండి. మనం ఎలా బతుకుతామో, మన పిల్లల్ని మనం ఎంత ప్రాణంగా పెంచుతామో అవి కూడా అలాగే పెరుగుతూ ఉంటాయండి. చూడండి ఎన్ని రకాల పక్షులు, ఉడతలు. నేను ఎలకలను చంపను, ఎలకలను చంపకుండా ఎలకలు బోన్ పెడితే అందులో ఉడతలు పడిపోతాయి. అవి కూడా చాలా బాధేసేస్తుంది. అసలే ఒక్కసారి ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. ఎన్ని పక్షులు, ఉడతలు, పావురాయలు, రామచిలకలు, కుక్కలు, అబ్బాయి ఎన్ని రకాలు వచ్చి చక్కగా తింటూ ఉంటున్నాయో. ఇంతటి ఆనందం ఇంకేం కావాలండి. దేవుడు మనకి ఎలా కావాలో మన ఆనందానికి తగ్గట్టుగా మన ఇంటికి వచ్చి తింటున్నారని నేను చాలా ఆనందపడుతున్నానండి. నా వీడియోలు మొదటిసారిగా చూస్తున్నప్పుడు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.